పొలానికి రక్షణగా వేసిన వలలో చిక్కుకున్న నాగుపామును రక్షించి వదిలేశాడు ఆ పొలం యజమాని. దాంతో ఆ మూగ ప్రాణి అతనిపై స్నేహాన్ని పెంచుకుంది. ప్రతిరోజు తన మిత్రుణ్ణి చూడటానికి పొలానికొస్తుంది. అక్కడ చెట్టుపై పడగ విప్పి కూర్చుంటుంది. పొలం పని పూర్తి చేసుకుని అతను వెళ్ళిపోగానే అది కూడా తన దారిన తాను పక్కనే ఉన్న అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోతుంది. ఈ విచిత్ర సంఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని కౌడిపల్లి మండలం భుజిరంపేట కూకట్లపల్లి గ్రామ శివార్లోని పొలంలో ప్రతిరోజు చెట్టుపై నాగుపాము పడగవిప్పి దర్శనమిస్తోంది. పైగా ఆ పాము ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టడం లేదు. దాంతో పొలాలకు వెళ్లే కూలీలు ఆ నాగుపామును దైవంగా భావించి మొక్కుకుని తమ పనులకు వెళ్తున్నారు. భుజిరంపేట గ్రామ శివార్లో మెయిన్ రోడ్ పక్కనే కర్నే హరీష్ రెడ్డికి చెందిన మామిడి తోట ఉంది. ప్రతిరోజు అతను పనులు పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఒకరోజు ఈ మామిడి తోటకు కంచెగా వేసిన నెట్టులో ఈ నాగుపాము చిక్కుకుని ఉండటం చూశాడు. దాన్ని నెట్ నుంచి రక్షించి ఎలాంటి హాని చేయకుండా వదిలిపెట్టాడు. దాంతో ఆ పాము పక్కనే ఉన్న అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోయింది. అప్పటినుంచి ఆ పాము ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఆ తోటకొచ్చి చెట్టుపై పడగవిప్పి కూర్చుని హరీష్ రెడ్డి పని పూర్తి చేసుకుని వెళ్లే వరకు అక్కడే ఉంటుంది. అతను వెళ్ళిపోగానే నాగుపాము కూడా తన దారిన తాను వెళ్ళిపోతుంది. ఈ క్రమంలో అటుగా వెళ్లే ఇతర కూలీలు కూడా ఆ నాగుపామును చూసి మొక్కుకుంటున్నారు. ఏడాది కాలంగా ప్రతిరోజు ఇలా జరుగుతూనే ఉంది. కానీ ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టకపోవడంతో స్థానికులు ఆశ్చర్యపోతున్నారు.